నువ్వేంటి కడుతున్నావు?
హలో, దయచేసి భోజన కార్యక్రమం దగ్గర ఎవరు కూడా అల్లరి చేయొద్దు. అందరూ నిదానంగా వడ్డిస్తారు, ప్రశాంతంగా కడుపు నిండా తినండి. వంట కూడా చాలా స్పైసీగా చేసినారంట, నిదానంగా చేస్తున్నాం. మన గ్రామ రైతులు కొంచెం గమనించండి, చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వేరే వాళ్ళు వచ్చారు. ముందుగా వారికి అవకాశం ఇచ్చి తర్వాత కూడా మనం భోజనం చేసుకుందాం. దాన్ని ఒక్కటే దృష్టిలో పెట్టుకోవాల్సిందే కోరుతున్నాం.
ఒక నిమిషం ముందరే పెట్టిండే బాగా.
ఆరవ జతగా శ్రీ నడువలయ్య స్వామి ఆశీస్సులతో ఏకేపీ ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏమి సాపపోతే ఎత్తులేవే.
ఆహా, లెఫ్ట్ సైడ్ కొత్తగా ఈరోజు ప్రదర్శనకు వచ్చి ఉంది, చూద్దాం. ఆకుల మంగయ్య గారి కొత్త సంసారం, డ్రైవర్ పరదేశి ముసలయ్య గారు, యాదేశంలో ముసలయ్యది. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఆకుల మంగయ్య గారి యొక్క జత నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న రామయ్య గారి జత ఈ జత మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. హెవీ కాంపిటీషన్ జత డ్రాలో ఏడవ జత శ్రీ సాయమ్మ తల్లి ఆశీస్సులతో సిఎస్ఎస్ చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
అది చాలా బాగా వస్తున్నది. అప్పుడు లాస్ట్కి ఏం చెప్తుంది మరి? మూడు రౌండ్ చాలా స్వచ్ఛంగా వస్తున్నది.
రెండు చక్రాలు టచ్ కావాలి.
సెల్ తీసే సెల్
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లైవ్ చూడు ఎట్లా వస్తుంది, బాగా వస్తుందా నీట్గా వస్తుందా చూడు.
అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఆకుల మంగయ్య గారి యొక్క జత ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. కొంచెం వేగం పెంచాలా?
తదుపరి జతవారు సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
సెల్ బాగా వస్తుంది కదా అది. హైలైట్ తమ సెల్లో.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ రెండు చక్రాలు టచ్ కావాలి. పరదేశి ముసలయ్య గారు మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఒకరు దిగాలన్నా. అబ్బో ముసలయ్య ఎగిరి దుంకాడబ్బో. ఆహా ఇంకొంచెం వేగం పెంచాలా? రెండు చక్రాలు టచ్ కావాలి బాబు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నా. అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆకుల మల్లయ్య గారి యొక్క జత. చేత చేత మా పైన పై నాలుగు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. తదుపరి జత డిఎస్ బుల్స్ వారు సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. తిరుమలేశ్వర్ తిరుమల గారు జత సిద్ధపరచుకొని రావాలి. నలభై గారు
జీ అరద్దండి లైవ్ అయిన పడుతుంది.
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆకుల మల్లయ్య గారి యొక్క జత ఐదు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బట్ట బట్టలేట
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
వేసుకో, నెత్తి మీద వేసుకో ఒకటి.
ఒకరు పైకి బాబు, ఒకరు పైకి ఎక్కండమ్మా. దిగి తోలకూడదు, ఒకరైనా పైన ఉండాలి. వేగం పెంచాలి మామయ్య గారు, ఈ వేగం చాలదు, ఇంకొంచెం పెంచాలి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. దయచేసి భోజనశాల దగ్గర ఎవరు కూడా రెండు చట్టాలు టచ్ రావాలి బాబు. నిదానంగా అందరూ కూడా భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆకుల మంగయ్య గారి యొక్క జత ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహా, ఆకుల మంగయ్య గారు కొంచెం పెంచాలా?
శంకర్.
తదుపరి జత ఇది కాంపిటీషన్ జత రాబోతున్నది. మీకు సమయం రావాలి. ఇంకా ఏమో కట్టుకుంటున్నాడు మా నల్లయ్య అక్కడ, ఇప్పి ఇప్పి కట్టుకుంటున్నాడు. ఏంది కట్టుకుంటున్నాడు స్వామి? ఏందో కనిపించడం లేదయ్యా మాకు. రెండు చక్రాలు కట్టుకోవాలి బాబు. సిద్ధపరచాలని గారు. తదుపరి జత కాంపిటీషన్ జత అడ్వాన్స్ గా ఉండాలా? ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. చేత చేతు పరదేశి ముసలయ్య గారు చేత చేతు మాత్రమే రెండో రెండు నిమిషముల ఆకుల మంగయ్య గారికి. ఆకుల మంగయ్య గారు నిమిషాలు ఒక రౌండ్ కొడితే ఖచ్చితంగా ఏదో ఒక ప్రైజ్ ప్రస్తుతానికి. వేగం పెట్టారు చూడాలి మరి చివరి దాకా.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. రెండు చక్రాలు కూడా టచ్ కావాలి. నల్లయ్య గారి బండి మజాక, గుడికల్ గ్రామానికి సంబంధించినటువంటి నల్లయ్య గారి బండి ఇది. కోస్తుంది నాయన మొత్తం అంతా ఇలా. రెండు చక్రాలు టచ్ కావాలి. కమిటీ చూడు బాబు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఒక నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. సమయం ఒక్క నిమిషం మాత్రమే. వేగం పెంచారా బాబాయ్ గారు? దిగాలా ఒక దిగాలా బాబా ఒక దిగండమ్మా. ఎద్దుని ముసలైనే చూడాలి వాళ్ళు. బాబు చేయి పైన బాయ్ గట్టి సెట్టబాయ్ చేయి టచ్, చెయ్యి కాలు టచ్. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. తదుపరి జత వారు దయచేసి అన్నగారు నల్లయ్య గారు మీ జతను సిద్ధమైతే పెట్టాల్సిందిగా కోరుతున్నాం. ప్రవేశపెట్టాలి దయచేసి.
బాటిల్ నీళ్ళు రెడీ చేసి పెట్టి.
సమయం పూర్తయినది. Thank you. D S bulls అధినేత నల్లయ్య గారు మీ జతను ప్రవేశపెట్టారు.
వెనక్కి జరగ నేను నిద్ర వస్తుంది. రానా నువ్వు జత అయిపోయినా ఇంక బిర్యానీ అమ్మా.
డ్రాలో ఆరవ జతగా శ్రీ నర్మదయ్య స్వామి ఆశీస్సులతో ఏ టేబుల్ ఆకల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం. బాబు ట్రాక్టర్ కావాలి, ట్రాక్టర్ రావాలి. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల నలభై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండు వేల ఏడు వందల నలభై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆకుల మంగయ్య గారు నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.
బట్ట పట్ట.
డ్రాలో ఏడవ జతగా
నానబల.
ఎక్కడ నీళ్ళు పోదాం పదికి.
శ్రీ.